దేవుని నామానికి మహిమ కలుగును గాక. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 2వ వచనంలో, సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరవకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి. హల్లెలూయా. ఆతిథ్యము చేయ మరవకుడి. ఈ యొక్క మాట క్రైస్తవులైన మనకు చాలా ప్రాముఖ్యమైనది. క్రైస్తవులైన మనము దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటూ ఉన్నవారం. క్రీస్తు మార్గంలో క్రీస్తు చూపిన ప్రేమను ఇతరులకు చూపిస్తూ, మరి ఆ ప్రేమ ద్వారా ఇతరుల దగ్గర మనము ఆ యొక్క క్రీస్తు ప్రేమను కనపరిచి దేవుడు గొప్పవాడని దేవుని యొక్క ప్రేమను చాటి చెప్తున్నాం. ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఆతిథ్యము చేయ మరవకుడి. మనము ఆతిథ్యము చేయాలి. ఎవరికి? తెలిసిన వారికి కాదు. చాలా మట్టుకు మనము ఆతిథ్యం ఎవరికి ఇస్తామంటే తెలిసిన మనుషులకు ఇస్తూ ఉంటాం. మాకు బాగా పరిచయస్తులు, మనతో బాగా ఉన్న వారికి మనము వారికి ఏది కావాలో దానిని మనము ఇంటికి పిలిచి మంచిగా ఆతిథ్యం ఇస్తాం. కానీ ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు ఆతిథ్యం ఇవ్వాలి ఎటువంటి వారికంటే మరి మనకు తెలియని వారు లేక పరదేశులు, అట్టి వారికి మనం ఆతిథ్యం, ఇంగ్లీష్లో అయితే స్ట్రేంజర్స్ అంటారు, అటువంటి వారికి మనం ఆతిథ్యం ఇవ్వాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. నా ప్రియమైన వారులారా, మనం గమనించినట్లయితే ఆదికాండం 18వ అధ్యాయంలో అబ్రహాము చెట్టు కింద కూర్చున్నప్పుడు ముగ్గురు వ్యక్తులు ఆయన దగ్గరికి వస్తారు. వచ్చినప్పుడు అబ్రహాము వారిని ఆహ్వానించి వారిని తాను రిక్వెస్ట్ చేసుకుంటాడు. ఏమని? మీరు ఇక్కడే ఉండండి, నేను మీకు భోజనము సిద్ధపరుస్తానని. అంతవరకు అబ్రహాముకు వాళ్ళు ఎవరో తెలియదు, వారిని ఎన్నడూ చూడలేదు, ఎప్పుడు కూడా వారితో సహవాసము చేయలేదు. అట్టి వారిని ఆయన ఏమంటున్నాడు? వారిని కూర్చోపెట్టి వారికి ఆతిథ్యం ఇవ్వాలని ఆయన చూస్తూ ఉంటున్నాడు. ఆదికాండం 18వ అధ్యాయంలో కనులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలబడి ఉండిరి. ఎవరు? ముగ్గురు మనుష్యులున్నారు. వాళ్ళు ఎవరో, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో, వారు ఎందుకు వచ్చారో, వారు ఎటు వెళ్తున్నారో ఏది కూడా అబ్రాహాముకి తెలియదు. కానీ వారిని చూచినప్పుడు గుడారపు వాకిటి నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉన్నయెడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు. నేను కొంచెము నీళ్లు తెప్పించెదను, దయచేసి కాలు కడుక్కొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి. కొంచెం ఆహారము తెచ్చెదను, మీ ప్రాణములను బలపరుచుకొనుడి, తరువాత మీరు వెళ్ళవచ్చును. ఇందు నిమిత్తమే కదా మీ దాసుని యొద్దకు వచ్చితిరా నేను. హల్లెలూయా. వాళ్ళు ఏమి చెప్పకముందే, వారు ఏమి మాట్లాడకముందే అబ్రహాము వారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాడు. మీరు ఇక్కడే ఉండండి, అలసట తీర్చుకోండి, ఈ చెట్టు కింద ఉండండి, నేను ఆహారము సిద్ధపరుస్తానని. హల్లెలూయా. నా ప్రియ సహోదరుడా, సహోదరి, మనం చాలాసార్లు తెలియని వారు, ఎరుగని వారు మన దగ్గరికి వచ్చినప్పుడు మనం విసుక్కుంటాము, వారికి ఆతిథ్యం ఇవ్వడం కూడా మర్చిపోతాం. మనకి ఇంటికి వచ్చిన వారిని, మన యొక్క ఇంటి ముంగిట నిలిచిన వారిని మనము నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, కొందరు తెలియకనే దేవదూతలకు ఆహారం ఇచ్చారని. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, మరి మీరు బీదలకు ఇవ్వాలి, లేని వారికి ఇవ్వాలి అని వాక్యం చెప్తుంది. అందుకే కదా యేసుక్రీస్తు ప్రభు ఒక ఉపమానం చెప్పాడు. నేను ఆకలి కొన్నప్పుడు మీరు నాకు ఆహారం పెట్టలేదు, నేను దాహం కొన్నప్పుడు మీరు దాహం తీర్చి, నేను చెరసాలలో ఉన్నప్పుడు నన్ను చూడరాలేదు, మరి మీరు నేను అనారోగ్యంగా ఉన్నప్పుడు నన్ను చూడలేదు అని యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతున్నాడు కదా. మీరు ఎప్పుడొచ్చావు అని అడిగినప్పుడు అనేక వ్యక్తుల ద్వారా దేవుడు దర్శించినప్పుడు వారు ఆయనకి చేయలేకపోయారు, బీదవారికి చేయలేకపోయారు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, తెలియకనే అబ్రహాము దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చాడు. పరము నుండి దిగి వచ్చిన దేవదూతలకు ఆతిథ్యము ఇచ్చాడు. ఆతిథ్యం ఇవ్వడము ద్వారా వారి యొక్క జీవితాలలో ఒక అద్భుతం జరిగింది. వారు భోంచేసిన తర్వాత వారు మాట్లాడుతూ, ఆయన వచ్చే సంవత్సరానికి ఇదే టైంకి ఒక కుమారుని కలిగి ఉంటారు అని వారు మాట ఇచ్చారు. దేవుని ప్రణాళిక, దేవుని చిత్తము ఏమైందో మనకు తెలియదు. వారితో దేవుని దూతలు మాట్లాడి వెళ్ళిపోయారు. అంటే వారు నిశ్చయముగా ప్రసవించెదవని సారాతో చెప్పారు. నిశ్చయముగా ఒక బ్లెస్సింగ్ను నువ్వు చూడబోతూ ఉన్నావు అని వాగ్దానం చేశారు, మాట ఇచ్చి వెళ్ళారు. నా ప్రియ సహోదరుడ సహోదరి, మన జీవితాలలో మనము కూడా ఆతిథ్యము చేసినప్పుడు ఆతిథ్యం ద్వారా మనకు లాభాలు వస్తాయని మనం ఎప్పుడు కూడా ఆలోచన చేయకూడదు. కానీ మంచి హృదయముతో లేని వారికి, తెలియని వారికి మనము సహాయము చేయాలి, ఆతిథ్యము చేయాలి. ఇది దేవుని యొక్క ఆజ్ఞ ఉంటున్నది. హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఈరోజు ఎంతమందికి ఆతిథ్యం చేస్తూ ఉంటున్నాం? లేవియాకాండము 19వ అధ్యాయం 34వ వచనంలో, మీ మధ్య నివసించు పరదేశి మీలో పుట్టిన వాని వలె ఎంచవలెను. పరదేశులు, వేరే ప్రాంతం నుంచి వచ్చిన వారు, వారికి ఎటువంటి ఆసరా లేని వారు, సహాయం కోరిన వారు, పరదేశులను ఏమంటున్నాడు? మీలో పుట్టిన వాని వలె ఎంచవలెను, నిన్ను వలె వారిని ప్రేమింపవలెను. హల్లెలూయా. ఇజ్రాయెల్ ప్రజలకు దేవుడు ఇచ్చిన మాట, పరదేశులను ప్రేమించండి, ఇంట చేర్చుకోండి. ఎందుకంటే ఇజ్రాయేలు ఐగుప్తు దేశంలో పరదేశులుగా ఉన్నారు. ఎన్నో కష్టాలు అనుభవించారు, ఎన్నో శ్రమలు అనుభవించారు, ఎంతో వేదన అనుభవించారు, ఎంతో దుఃఖమును అనుభవించారు. మరి ఈరోజు మన మధ్యకి ఎంతో మంది పరదేశులు వస్తూ ఉంటారు. ఉద్యోగాల నిమిత్తము, లేక ట్రాన్స్ఫర్ అయ్యో ఏదో ఒక పరిస్థితిలో వస్తూ ఉంటారు. మరి ఈరోజు వారిని మనం ఆదరించి ఆతిథ్యం ఇవ్వగలుగుతూ ఉంటున్నామా? లేదు కదా. నిర్లక్ష్యమైన స్వభావము కలిగి ఉన్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆతిథ్యము చేయ మరవకుడి. చాలా మట్టుకు మనము మర్చిపోయినాం, ఆతిథ్యము చేయడం మర్చిపోయాం కదా, గుర్తు కూడా లేదు. మన సమానులు, మనకు కావలసిన వారు, మన కులస్తులు, మన జాతి వారు, మన బంధువులు, మన స్నేహితులు, మన రక్త సంబంధికులు, మన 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 అనే వారితోనే, అట్టి వారికే మన ఆతిథ్యం చేస్తాము. కానీ లేని వారికి ఎప్పుడు కూడా మనం ఆతిథ్యం ఇవ్వడానికి ఇష్టపడడం లేదు. కానీ దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, ఆతిథ్యము చేయ మరొకడి. దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చాడు అబ్రహాం. ఈరోజు నువ్వు ఎవరికి ఆతిథ్యం ఇస్తూ ఉంటున్నావు? హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. దేవుడు మనలను ఎందుకు పిలిచాడో తెలుసా? ఆశీర్వాదమునకు వారసులవుటకు దేవుడు మనను పిలిచాడు. హల్లెలూయా. ఆశీర్వాదమునకు వారసులవుటకు దేవుడు మనం పిలిచాడు. కానీ కీడుకు ప్రతి కీడనైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి. పరదేశులను ప్రేమించండి, చేరదీయండి. కీడుకు ప్రతి కీడు చేయకుండా, దూషణ చేయకుండా మీకు చేతనైన సహాయము, ఒక పూట అన్నము వారికి పెట్టి, వారికి ఆశ్రయం ఇచ్చి వారిని ఆదుకుంటే మన జీవితాలలో మనం ఆశీర్వాదమునకు వారసులవుటకు దేవుడు పిలిచాడు. ఆశీర్వాదములు మనము పొందుకుంటాం. హల్లెలూయా. కాబట్టి మనము వారిని పరదేశులను ఇంట చేర్చుకొని వారికి కావలసినవన్నీ కూడా మనం ఇచ్చి వారిని మన క్రీస్తు ప్రేమను వారికి కనపరిచే వారిగా మనం ఉండాలి. అందుకే మనము దేవుడు చూపిన మార్గంలో మనము నడవాలి. మనము దేవుని మాటలను వినాలి. దేవుడు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. ఎక్కడ ఏమి మనం చేయాలో, ఎప్పుడు చేయాలో, ఎందుకు చేయాలో దేవుడు మనకు వాక్యము ద్వారా బోధిస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరుడ సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలమున ఎంతోమంది నీ గృహం దగ్గరికి వచ్చి ఉంటే నువ్వు కొన్నిసార్లు వారిని నిర్లక్ష్యం చేసి ఉండొచ్చు, కొన్నిసార్లు వారిని వెలివేసి ఉండొచ్చు, కొన్నిసార్లు వారితో అసభ్యంగా నువ్వు మాట్లాడిండవచ్చు. తెలియక కొన్నిసార్లు మనం తప్పులు చేస్తూ ఉంటాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆతిథ్యము చేయ మరొకడి కొందరు తెలియకనే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు. ఈరోజు నీ గృహం దగ్గరికి ఎవరు వస్తున్నారో మనకు తెలియదు. కానీ ఆహారం లేని వారికి ఆహారం పెట్టి, కష్టంలో ఉన్న వారికి మనం సహాయం చేసి మనము దేవుని బిడ్డలుగా మనము ఇతరుల ముందు నిలబడాలి. కాబట్టి నా ప్రియ సహోదరుడ సహోదరి, ఆతిథ్యము చేయ మరవద్దు. నీ యొక్క ప్రేమ, నీ యొక్క దయ, నీ కనికరమును వారి పట్ల చూపించి వారికి సహాయము చేసి, వారిని మనము సహాయము చేసి వారికి ఆశ్రయం ఇచ్చి వారికి తోడుగా ఉండాలి. అట్టి క్రియ, అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.